Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు వచ్చి మేము ఎగ్ పెప్పర్ ఫ్రై చూద్దాం. దీనికి ఇక్కడ ఎగ్ బాయిల్ చేసుకోవడానికి పెట్టుకున్నాను. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే టూ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాలు, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాలు అండ్ వన్ ఇంచ్ చెక్క అండ్ త్రీ టు ఫోర్ లవంగాలు and one table spoon of జీలకర్ర and half table spoon of సోంపు. దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకునేటప్పుడే చూడండి ఎగ్ కూడా బాయిల్ అవుతుంది. ఈ మంచిగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఈ మసాలాని పౌడర్ చేసుకోవాలి. సో ఫుల్లీ స్మూత్ పౌడర్ చేసుకోవాలి. సో ఇలా చేసుకుంటే మాకు కావాల్సిన మసాలా రెడీ అయిపోతుంది. సో ఇంకొక సైడ్ ప్యాన్ పెట్టుకుని ప్యాన్కి ఆయిల్ వేసుకోవాలి. అండ్ ఆనియన్, నేను ఇక్కడ టూ బిగ్ ఆనియన్ తీసుకున్నాను. సో మీరు చూసుకొని వేసుకోవచ్చు. ఆనియన్ కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. దాంట్లోపల బాయిల్ అయిన ఎగ్ని మేము ఇక్కడ కట్ చేసి పెట్టుకుందాం. ఓకే, ఈజీ అవుతుంది. So one by one work జరుగుతూ ఉంటుంది. సో చూడండి, ఇప్పుడు ఆయిల్ మంచిగా ఆనియన్ ఫ్రై అయిపోయింది. సో ఈ ఆనియన్లో వచ్చి ఇప్పుడు నేను జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను. ఇది కూడా ఫ్రెష్గా నేను చేసుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్. దాంతోపాటు కరివేపాకు అండ్ పసుపు వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అగైన్ అండ్ సాల్ట్, టేస్ట్కి తగినట్టు సాల్ట్ వేసుకుని అన్నీ మిక్స్ చేసుకోవాలి. దాని తర్వాత వచ్చి పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అది two table spoon of powder వేసుకోవాలి. ఎక్స్ట్రా పౌడర్ని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడైనా యూస్ చేసుకోవచ్చు. ఫ్రై అయిన తర్వాత ఒక one glass or one cup of water వేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో ఇది బాయిల్ అవే అయ్యేటప్పుడే మేమేం ఎగ్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్స్ వచ్చి ఇక్కడ వేసుకోవాలి. ఇలాగే లోపల ఉన్న ఎల్లోది వచ్చి ఇలాగే ఎగ్స్ మీకు షేప్లో ఉండాలంటే ఇలా మసాలాని వచ్చి మీరు పైన పెట్టాలి. సో ఇలా స్పూన్ తీసుకుని మసాలాని పైన పెట్టుకుంటే మీకు ఎగ్ షేప్ కానీ ఏం అవ్వదు. సో పైన వచ్చి ఒక హాఫ్ నిమ్మకాయ నేను ఇక్కడ పిండుకుంటున్నాను. సో ఇలా చేసి అగైన్ ఉల్టా వేసుకుంటే మీకు మంచి tasty egg pepper fry ready అవుతుంది. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.